ఈపీఎఫ్ఓ సంస్థ చందాదారులకు శుభవార్త చెప్పింది. దాదాపుగా ఉద్యోగస్తులందరికీ కూడా పీఎఫ్ అకౌంట్ ఉంటుంది. అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులు అయితే వాళ్ళు తరచూ కంపెనీలు మారుతూ ఉంటారు. సో కంపెనీ మారినప్పుడల్లా వాళ్ళ అకౌంట్ నెంబర్ అయితే మారుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ కంపెనీలో పనిచేసి మరో కంపెనీకి మారినట్లయితే ఈ అకౌంట్లో ఉన్న డబ్బులు ఈ అకౌంట్లోనే ఉంటాయి. మరియు కొత్త కంపెనీకి మారిన తర్వాత ఆ అకౌంట్లో కూడా డబ్బులు జమ అవుతూ ఉంటాయి. సో ఇలా దాదాపు చాలా ప్రైవేట్ ఉద్యోగులు అయితే చాలా కంపెనీలు మారుతుంటారు. సో ఈ కంపెనీలకు సంబంధించి ప్రత్యేక అకౌంట్ నెంబర్లు ఉంటాయి. సో ఒక్కొక్క అకౌంట్ నెంబర్లో కొంత కొంత మొత్తం అయితే ఉంటుంది. సో ఇదంతా ఒక్కో అకౌంట్లోకి రావాలంటే మనం ఈపీఎఫ్ఓ సంస్థకైతే రిక్వెస్ట్ పెట్టాలి. ఆ రిక్వెస్ట్ పెట్టిన తర్వాత అవన్నీ డబ్బులు ఒకే అకౌంట్లోకి వస్తాయి. అయితే తాజాగా ఈపీఎఫ్ఓ అయితే ఒక శుభవార్త చెప్పింది. Automated PF account transfer సిస్టమ్ను అయితే ఏప్రిల్ ఒకటి నుంచి అంటే ఈ రోజు నుంచి అందుబాటులోకి తెచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. సో దీనివల్ల మనం ఈ అకౌంట్ ఈ కంపెనీలో పనిచేసిన తర్వాత మరో కంపెనీకి మారినట్లయితే ఆ కంపెనీలో మనం చందా ప్రారంభించగానే ఈ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఆ ఖాతాలోకి జమ అవుతాయని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. అయితే దీనిపై ఈపీఎఫ్ఓ సంస్థ పూర్తి సమాచారం అయితే బయటకు వెల్లడించినప్పటికీ కూడా తాజాగా అయితే ఈ సౌకర్యాన్ని అయితే అందుబాటులోకి తెచ్చింది. ఇది చందాదారులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్ అంటే మిగతా అకౌంట్ నుంచి ఒకే అకౌంట్లోకి డబ్బులు రావాలంటే మనం పర్సనల్గా మాన్యువల్గా అయితే రిక్వెస్ట్ పెట్టాలి. దానికోసం ప్రాసెస్ ఉంటుంది. మనం ఈపీఎఫ్ఓ వెబ్సైట్కి వెళ్ళాలి, అక్కడ మనం లాగిన్ అవ్వాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా తప్పించడానికి అయితే పీఎఫ్ సంస్థ అయితే ఈ automated P F account transfer system అయితే అందుబాటులోకి తెచ్చింది. దీనివల్ల చందాదారులు అయితే చాలా ఉపయోగం పొందనున్నారు.